Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. బ్యాంకు సమస్యల కారణంగానే అజిత్ పవార్‌తో ఉన్న ఎన్సీపీ ఎమ్మెల్యే కీలక వ్యాఖ్యలు. లంచం డబ్బులు పంచుకున్న ట్రాఫిక్ పోలీసులు, వీడియో వైరల్ కావడంతో సస్పెండ్. తిరుమల దర్శనానికి వచ్చిన నూతన జంట, పోలీసుల ఎంట్రీతో షాక్ అయిన తిరుమల పూజారులు. ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం స్వర్ణోత్సవ వేడుకల్లో నిరుపేద విద్యార్థులకు స్కాలర్షిప్ పంపిణీ. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ వర్గానికి చెందిన ఎన్సీపీ ఎమ్మెల్యే కీలక వ్యాఖ్యలు చేశారు. తనకున్న బ్యాంకు సమస్యల కారణంగానే అజిత్ పవార్ వెంట ఉన్నట్లు తెలిపారు. అయితే శరద్ పవార్ను తాను ఎప్పుడు గౌరవిస్తానని ఆయన అన్నారు. కాగా ఎన్సీపీ ఎమ్మెల్యే రాజేందర్ సింగ్నే ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. శరద్ పవార్ను తాను ఎప్పుడు గౌరవిస్తానని, నా జిల్లా సహకార బ్యాంక్ ఎదుర్కొంటున్న ఇబ్బందులు, నిస్సహాయత కారణంగానే నేను అజిత్ దాదాతో కలిసి ప్రభుత్వం వైపు వెళ్లాల్సి వచ్చింది. ఈరోజు ప్రభుత్వం నుంచి జిల్లా సహకార బ్యాంకు మూడు వందల కోట్లు పొందింది. కానీ పవార్ సాహిబ్ నాకు ఎల్లప్పుడూ గౌరవనీయులు అన్నారు. ముగ్గురు ట్రాఫిక్ పోలీసులు ఒక వ్యక్తిని లంచం డిమాండ్ చేశారు. ఆ డబ్బును ఆ ముగ్గురు పంచుకున్నారు. సీసీటీవీలో రికార్డైన వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ నేపథ్యంలో ఆ ముగ్గురు ట్రాఫిక్ పోలీసులను సస్పెండ్ చేశారు. దేశ రాజధాని ఢిల్లీలో ఈ సంఘటన జరిగింది. శనివారం గాజీపూర్లోని త్రిల్లారి సర్కిల్లో ఉన్న పోలీస్ చెక్ పాయింట్ లోపలకు ఒక వ్యక్తిని ట్రాఫిక్ పోలీసులు పిలిచారు. అతడితో వాదన తర్వాత లంచంగా నోట్ల కట్టను పోలీసు అధికారి తీసుకున్నాడు. ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళగానే ముగ్గురు ట్రాఫిక్ పోలీసులు అక్కడ కూర్చున్నారు. లంచంగా తీసుకున్న డబ్బును ఆ ముగ్గురు పంచుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా వీరిద్దరిని ఢిల్లీ పోలీస్ సస్పెండ్ చేస్తూ నోటీసులు జారీ చేసింది. పెద్దలు తమ పెళ్లికి అంగీకరించకపోవడంతో ఓ ప్రేమ జంట పారిపోయి వివాహం చేసుకుంది. అనంతరం దేవదర్శనం కోసం తిరుమలకు వెళ్ళింది. సరిగ్గా అప్పుడే పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. నూతన దంపతులను అదుపులోకి తీసుకున్నారు. అసలేం జరుగుతుందో వారికి అర్థం కాలేదు. కాగా అలేఖ్య శివలు పదకొండేళ్లుగా ప్రేమించుకుంటున్నారు. పెద్దలు పెళ్లికి అంగీకరించకపోవడంతో గురువారం ఇళ్ల నుంచి వెళ్లిపోయి వివాహం చేసుకున్నారు. అలేఖ్య కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేయడంతో శుక్రవారం తిరుమల శ్రీవారి దర్శనం కోసం వెళ్తుండగా తిరుచానూరు పోలీసులు అరెస్ట్ చేశారు. అలేఖ్య తల్లిదండ్రులకు తమ వివాహం నచ్చకపోవడంతో తమపై పగ పెంచుకున్నారని పెళ్లికొడుకు శివ ఆరోపిస్తున్నాడు. అలేఖ్య కుటుంబ సభ్యుల నుంచి తమకు ప్రాణహాని ఉందని, తమకు రక్షణ కల్పించాలని పోలీసులను కోరారు. ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం స్వర్ణోత్సవ వేడుకల్లో భాగంగా నిరుపేద ప్రతిభ కలిగిన విద్యార్థులకు స్కాలర్షిప్ చెక్కులను అందజేశారు. మెరిట్ విద్యార్థులకు ఇంటర్మీడియట్ ఆపై ఉన్నత చదువుల కోసం వారిని ప్రోత్సాహాన్ని అందించాలని ముఖ్య ఉద్దేశంతో స్కాలర్షిప్లను పంపిణీ చేస్తున్నట్లు సంఘం ప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అమరావతి లక్ష్మీనారాయణ చేతుల మీదుగా యాభై మంది విద్యార్థులకు ఇరవై లక్షల రూపాయల విలువైన స్కాలర్షిప్ చెక్కులను పంపిణీ చేశారు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.
Please subscribe to one zero eight T V.
Uh, subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight channel.
one zero eight T V ki.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V.
Please one zero T V follow.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V.
Please subscribe one zero eight T V.
one zero eight టీవీని ఫాలో అవ్వండి.
వన్ జీరో ఎయిట్ టీవీని ఫాలో అవ్వండి.
Please subscribe to one zero eight T V.